మేషరాశి వారికి నవంబర్ 4, 5, 6, 7 తేదీల్లో ఎస్ అనేటటువంటి స్త్రీ ద్వారాగా మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడిద్ది. ఈ వీడియో మీరు వినాలి, ఖచ్చితంగా వినటం వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. అంటే మీకు జీవితానికి సంబంధించి ఒక్క ఎస్ అనేటటువంటి స్త్రీ గురించే కాకుండా అసలు స్త్రీల యొక్క మనస్తత్వం ఎలా ఉంది, ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా చక్కగా అర్థమవుతాయి. దానివల్ల మీరు చాలా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో మీకు ఉంటాయి. కాబట్టి మేషరాశి వారి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఫస్ట్ ఏంటంటే మనుషుల్ని ఈజీగా నమ్మేస్తారనమాట. ప్రతి మనిషిని కూడా కాస్త ఏదన్నా అభిమానంగా మాట్లాడినా, కాస్త ఏదన్నా ప్రేమగా పలకరించినా వెంటనే వాళ్ళు బయట వాళ్ళు, ఒక ఇంట్లో వాళ్ళనే కాదండి, బయట వాళ్ళైనా సరే కాస్త కాస్త స్వతంత్రంగా చనువుగా అభిమానంగా పలకరించారంటే మాత్రం వీళ్ళు వెంటనే నమ్మేస్తారనమాట. అంటే అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏంటి, ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోరనమాట. మంచి వాళ్ళే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అది వీరి యొక్క మంచితనానికి గుర్తనమాట. వీళ్ళు మంచివాళ్ళు కాబట్టి అందరిని అలా మంచి వాళ్ళు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటప్పుడే వీరికి ఎదురు దెబ్బలు అనేవి గట్టిగా తగులుతూ ఉంటాయి అన్నమాట. అంటే చెడ్డవాళ్ళు బాగానే పలకరిస్తారు, మంచివాళ్ళు బాగానే పలకరిస్తారు. కాబట్టి ఈ రోజుల్లో ఇంకా ఒక మాట చెప్పాలంటే మంచి వాళ్ళకన్నా కూడా చెడ్డవాళ్లే మహా మంచి వాళ్ళలాగా నటిస్తూ ఉంటున్నారు. కాబట్టి చెడ్డవాళ్ళను కనిపెట్టడం అనేది చాలా కష్టమైపోయిందనమాట. ఈ రోజుల్లో జనం అలా తయారయ్యారు. కాబట్టి వీళ్ళకేంటంటే ఏదైనా సరే, వీళ్ళకే కాదండి ఎవరికి కూడా పెద్దగా తెలియదు. కాకపోతే ఈ మేషరాశి వారు అంత తెలివిగా జనాన్ని అంత ఇదిగా కనిపెట్టలేరు. వీరి మనస్తత్వం మంచిగా అమాయకంగా ఉంటుంది కాబట్టి వీరికి దెబ్బల మీద దెబ్బలు పడతా ఉంటాయి. ఒక్క బయటి వాళ్ళ వల్లే కాదండి, అయిన వాళ్ళ వల్ల కూడా నమ్మి చాలా నష్టపోయారనమాట. వీళ్ళు ఆర్థికంగా నష్టపోయారు, వీళ్ళ ఓపిక పోయింది, వీళ్ళకి ఆలోచించుకొని ఇవాళ రోజున అనారోగ్య పరిస్థితులు తెచ్చుకొని ఇవాళ రోజున మేషరాశి వారు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మనశ్శాంతి అనేది ఉందేమో చూసుకోండి. అంటే మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీకు మనశ్శాంతి అనేది కోల్పోయి ఎన్ని సంవత్సరాలైందో. మనిషికి ఎప్పుడైనా సరే ఎంత డబ్బు సంపాదించామా, ఎంత వెనకేసామా, ఇవి కాదు ఎప్పుడు కూడా జీవితంలో ముఖ్యమైనది.
మనము ఎంత మనశ్శాంతిగా బ్రతికామా, ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తూ సంతోషంగా తృప్తిగా బతికామా అన్నదే ముఖ్యం అన్నమాట. మనశ్శాంతి లేకపోతే అది కూడా ఒక బతుకేనా? ఒకసారి ఆలోచించండి. మనశ్శాంతి లేని బ్రతుకు మరణం కన్నా భయంకరమైనది. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి తోడుగా ఎవ్వరు కూడా ఉండరండి. భార్యాభర్తలైనా సరే ఎవరో ముందో ఎవరో వెనకో ఎవరో ఒకళ్ళు కోల్పోవాల్సిందే. కొంతమంది అయితే ఈ రోజుల్లో ఒంటరిగా బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాగ చాలా రకాలుగా మనుషులు ఏంటంటే చాలా రకాలుగా నరకం అనుభవిస్తూ ఉంటున్నారు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి తోడేంటంటే మన మనశ్శాంతి, తృప్తి. జీవితంలో ఎవరో ఏదో మనకు తోడుగా ఉంటారని చెప్పేసి ఎప్పుడు కూడా మనం భావించకూడదనమాట. మనకు తోడు ఎప్పుడు కూడా భగవంతుడు ఉన్నాడు అనుకోవాలి. మనం మనశ్శాంతిగా ఉండాలి, మనం తృప్తిగా ఉండగలగాలి. కానీ జనం అలా ఉండనియ్యరే. మనం ఉందామని అనుకున్నా కూడా జనం ఉండనీయరు కదా. మరి అదే కదా జనం అంటే. అలాగా మన చుట్టూత రకరకాల పాత్రలు అనేవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మంచి వాళ్ళు తిరుగుతూ ఉంటారు, చెడ్డవాళ్ళు తిరుగుతూ ఉంటారు. మంచి వాళ్ళకన్నా ఎక్కువగా చెడ్డవాళ్లే ఉన్నారు. మంచి వాళ్ళు ఎవరున్నారు లెక్క పెట్టుకోవచ్చు. మన అనుకునేటటువంటి మనుషుల్లో కూడా నిజంగా వెతికితే, అంటే కాసేపు భార్యో కాసేపు భర్తను పక్కన పెట్టేసేస్తే ఎన్ని ఉంటాయో చూడండి వాళ్ళల్లో వెతకటానికి. ఇంకా ఎస్ గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ ఎంటర్ అయినా, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన, ఆయన యొక్క అనుభవపూర్వకమైనటువంటి సమాధానం వలన మీరు తప్పకుండా మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఇలాగా మన అనుకునేటటువంటి బంధాల్లో కూడా తోబుట్టువుళ్ళు అవ్వచ్చు, రక్త సంబంధికులు అవ్వచ్చు, లేదా భార్యనో భర్తనో తల్లిదండ్రులనో బిడ్డలనో కడుపును పుట్టిన బిడ్డలను ఇట్లా వెతికితే నిజంగా కాసేపు ఆ బంధాన్ని పక్కన పెట్టేసేసి నిజంగా మనము ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక అంచనా వేస్తే మంచి అనేది లెక్క పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువగా ఏంటంటే నెగిటివ్ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే భార్య కాబట్టి అది ఒక ప్రేమ ఉంటుంది, భర్త కాబట్టి ఆ ప్రేమతోటి, పిల్లలు కాబట్టి కడుపును పుట్టిన బిడ్డలని ప్రేమతోటి, తల్లి అని తండ్రిని ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని మనకి ఆ తప్పులు కూడా తప్పుల్లాగా కనిపించవన్నమాట. అలాగా మనం చూసిన అంటే మనంటే మన మనుషులు, మన బంధాలు కాబట్టి మనం క్షమించేసి మనం అంటే వాళ్ళతో ఎక్కువగా మనకు బాండింగ్ ఉంటుంది, వాళ్ళని ప్రతి క్షణం మనం చూస్తూ ఉంటాము. కాబట్టి మనం ఏంటంటే అలా క్షమించేసి వాళ్ళల్లో ప్రేమ ప్రేమ అనేది ఆటోమేటిక్గా కలిగిద్ది కాబట్టి ఆ ప్రేమతో అవన్నీ మనకి కనిపించవన్నమాట. కనిపించకుండా అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఆ బంధము. కానీ మనకంటే మనం మన మనుషులు కాబట్టి మనం పట్టించుకోము. కానీ ఇదే మనుషులు వేరే వాళ్ళకి మాత్రం వాళ్ళు చెడుగానే కనిపిస్తారుగా. ఎందుకంటే క్షమించాల్సినంత అవసరం వాళ్ళకు లేదు. అక్కడ వాళ్ళతో ఏ బంధాలు ముడిపడి ఉండవు కాబట్టి. అలాగా చాలా వరకు కూడా ఈ మేషరాశి వారి చుట్టూతా ఉండే వాళ్ళలోనే వీళ్ళకి ఎక్కువగా సమస్యలు అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. ఇలాగా ఈ మేషరాశి వారి చుట్టూతా కూడా ఎక్కువగా నమ్మిన వాళ్ళ చుట్టూతే ఎక్కువగానే సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయన్నమాట. అలాగా వీరి జీవితంలోకి ఎస్ అనేటటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రవేశం అనేది కూడా జరిగింది. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం జరిగిన దగ్గర నుంచి వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరిగాయన్నమాట. ఈ మేషరాశి పురుషుల్ని గనక మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా అందంగా ఉంటారండి. మనకి మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు ప్రత్యేకంగా మంచి హైట్తో, మంచి పర్సనాలిటీలతో వీళ్ళకి ఏంటంటే హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతూ ఉంటారనమాట. అంటే మేము బాగుండాలి, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఫిట్నెస్ అనేది తప్పనిసరి కాబట్టి కొంతమంది వేళల్లో జిమ్ములకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది యోగా చేసే వాళ్ళు ఉంటారు, లేదా వాళ్ళు చేసే పనులతో అంటే కొంతమందికి ఏంటంటే అవి చేయటం కుదరని వాళ్ళు పనులు చేసుకుంటూ ఉండి అలా ఖాళీగా కూర్చోరనమాట. అలా దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఒక మంచి ఫిట్నెస్ అనేది ఉంటుంది, హెల్త్ మీద ఒక ఫోకస్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలాగ చాలా వరకు చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు చాలా ఆరోగ్యంగా అందంగా ఉంటారు. అందంగా ఉంటారు కాబట్టి గబక్కన ఎవరైనా సరే, ఎవరి చూపైనా సరే వీళ్ళ మీద పడిపోయిద్ది ఆటోమేటిక్గా. అంటే బాగున్నారు, ఎలాగైనా సరే వీరితో మాట్లాడాలి, వీరితో పరిచయం పెంచుకోవాలని చెప్పేసి ప్రతి మనిషికి కూడా అనిపిస్తూ ఉంటుందండి. అంటే మగవారికి ఆడవాళ్ళని చూసినప్పుడు, చక్కటి ఆడవాళ్ళని చూసినప్పుడు మగవారు ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే ఆడవారికైనా సరే మగవాళ్ళని చూసినప్పుడు ఏంటంటే కాస్త బాగున్న వాళ్ళని చూసినప్పుడు ఆ బాగున్నారే, ఎలాగైనా సరే వీరితో పరిచయం పెంచుకోవాలి, వీరితో మాట్లాడాలని చెప్పేసి ఎవరికైనా మనసులో అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే బయట పడలేరు, బయటికి చెప్పుకోలేరు అనమాట. అలాగా ఈ మేషరాశి వారు కూడా కాస్త బాగుండటం వల్ల ఏంటంటే ఎస్ అనేటటువంటి స్త్రీ చూపు అనేది వీరి మీద పడటం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ ఏంటంటే ఎలాగైనా సరే వారితో పరిచయం పెంచుకోవటము, వారితో ఫోనుల్లో మాట్లాడటము, అలాగే ఎలాగోలా వీరి లైఫ్లోకి రావాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారికి ముందుగా ఆ విషయం అనేది అర్థం కాదనమాట. వీరేంటంటే వీరి లోకంలో వీరి గోళ్ళలో వీళ్ళు వీళ్ళు ఉంటా ఉంటారు. ఆ స్త్రీ వీరిని అంటే కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కాకపోతే ముందు చూసేది ఎవరంటే ఆ స్త్రీ చూసిద్ది. ఆ స్త్రీనే వీళ్ళని ఇష్టపడి ఆ స్త్రీ ఏంటంటే నార్మల్గా మాట్లాడుతున్నట్లుగా మాట్లాడి వీళ్ళ లైఫ్లోకి వచ్చిద్ది. అంటే మనసులో ఏంటంటే ఒక ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత తర్వాత ఇక వీరితో మాట్లాడంగా మాట్లాడంగా వీళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని, వీరి యొక్క నడవడిక ఇక పద్ధతులన్నీ తెలుసుకొని ఏంటంటే తర్వాత ఎట్లాగైనా సరే ఈ మనిషిని నాకు లైఫ్లో ఉండాలి, వీరితో నేను ఎలాగైనా ఒక బంధాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఆ స్త్రీ చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందన్నమాట.
అలాగా చాలా వరకు కూడా ఆ స్త్రీ యొక్క ఇంట్రెస్ట్ తోటి తను వాళ్ళ లైఫ్లోకి, మేషరాశి వారి యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. అయితే ఈ మేషరాశి వారు ఏంటంటే వీరు అంటే ప్రేమించటాలు ఇవన్నీ కూడా వీరికి పెద్దగా ఇలాంటి వాటి మీద ఆసక్తి అనేది ఉండదు. వీరు ఎప్పుడైనా సరే దేవుడు మనకి మన నుదుటిన ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్ది. మనకి ఎవరైతే దేవుడు బంధంగా రాసి పెట్టాలని ఉంటే వాళ్ళే మన లైఫ్లోకి వస్తారు. ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పేసేసి ఈ మేషరాశి వారు ఏంటంటే మగవారైనా సరే చాలా కట్టుబాట్లుగా సంప్రదాయాలుగా ఉంటారనమాట. మంచిని మాత్రమే ఎంకరేజ్ చేస్తారు. వీరికి నటించడం చేత కాదు. నటించే వాళ్ళని చూసినా కూడా వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వచ్చేసిద్ది అనమాట. అయితే ఈ ఎస్ అనేటటువంటి స్త్రీ మరి ఇలాంటి పద్ధతులు కూడా గమనించింది. ఇలాంటి పద్ధతులు గమనించే వీరి లైఫ్లోకి ఎంటర్ అవ్వటం అనేది జరుగుతుంది. తనేంటంటే తను కూడా మంచిగా మాట్లాడటం, మంచిగా చేసేసరికి ఈ మేషరాశి వారు కూడా ఏంటంటే తెలియకుండానే కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. కనెక్ట్ అయిపోయి వాళ్ళు కూడా పరిచయం పెంచుకోవటము, అంటే ఒకసారి మాట్లాడితే మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి అని అనిపించటము. అలాగ వీరికి కూడా ఏంటంటే నిదానంగా ఆ యొక్క ఇది అనేది, ఆ స్త్రీ మీద అభిమానం అనేది చిన్నగా వీరికి కూడా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితంలో మనకంటూ పర్సనల్గా కాస్త అంటే మన సొంత విషయాలు చెప్పుకునేలాగా ఎవరైనా ఒక మనిషి మాట్లాడితే వినేవాళ్ళు ఉంటే ఏంటంటే మన మనసు చెప్పుకున్నప్పుడు కాస్త తేలికపడిద్ది. మన సమస్యలు ఎవ్వరు ఆర్చకపోయినా తీర్చకపోయినా కాస్త అంటే బాధ కడుపులో అంతే పెట్టుకొని ఉంటే అది ఒక బరువుగా ఉంటుందన్నమాట. చెప్పేసుకుంటే ఏంటంటే కొంచెం కాస్త తేలికపడిద్ది మనసు అనేది. అట్లాగా వింటున్నప్పుడు ఏంటంటే అలాంటి వాళ్ళతో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలని అని అనిపించిద్ది అనమాట. అట్లా కొంచెం పర్సనల్గా మాట్లాడటము, కాస్త మనకున్నటువంటి సరదాలు సంతోషాలు కూడా కాస్త వాళ్ళతో పంచుకోవటము, కాస్త ఒక ఇంట్రెస్ట్గా మాట్లాడుకునే ఒక బంధం అనేది ఉన్నప్పుడు ఏంటంటే ఎవరైనా సరే మాట్లాడాలి అని చెప్పేసి ఎవరికైనా అనిపించిద్ది అనమాట. అలాగా ఈ మేషరాశి వారు కూడా ఏంటంటే కొంచెం ఆ ఎస్ అనేటటువంటి స్త్రీతో కొంచెం మాట్లాడటము, పరిచయం పెంచుకోవటము, ఆ పరిచయం కాస్త అభిమానంగా మారటము, అభిమానం కాస్త ఇష్టంగా పెరగటము, అదే అభిమానం వారి దగ్గర నుంచి కూడా వీరికి కనిపించటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ జరిగితే కొంత అది ఇప్పుడు మగవాళ్ళు మగవాళ్ళు అంటే స్నేహితుల్లాగా ఉండొచ్చు. కాకపోతే ఆడ మగ స్నేహితులుగా ఉన్నారన్నా కూడా జనం ఎవ్వరు నమ్మరు. అలా నమ్మకపోవటానికి కారణం ఏంటంటే ఎక్కువ శాతం ఉండలేరు కాబట్టి. కాబట్టి ఈ వీళ్ళకేంటంటే ఇక తర్వాత మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అంతకు ముందర కుటుంబమే లోకంగా బ్రతికిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కొంచెం ఆ స్త్రీ గురించి ఆలోచించటము, ఆ స్త్రీతో ఎట్లాగైనా మాట్లాడాలి, తనొక్కసారైనా చూడాలని అనుకోవటము, ఇలాంటి ఆలోచనలు అనేవి మొదలవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇలా చేయటం అనేది పొరపాటు అని అన్న సంగతి వీరికి తెలుసు. అంటే జీవితంలో తప్పు ఏంటంటే ఒకటి తెలియకుండా చేస్తాము, ఇంకొకటి తెలిసినా కూడా దాన్ని మనము అంటే ఆ ఇష్టాన్ని చంపుకోలేక అలా మళ్ళీ చేస్తూ ఉంటాం అనమాట. తప్పు అనేది తెలిసినా కూడా మనం చేస్తూ ఉంటాం అనమాట ఆ తప్పు అనేది. ఎందుకంటే ఆ బంధం మీద ఒక అభిమానాన్ని పెంచుకొని అట్లా చేస్తూ ఉంటాము. కానీ అది చాలా పొరపాటు అనమాట. అలా చేయటం అనేది చాలా పొరపాటు. దీనివల్ల మీకు వచ్చేది ఏంటి అనంటే మనశ్శాంతి అంటారు, కొంతమంది సంతోషం అంటారు. ఇట్లా అంటే కొంతమంది మాకు ఇళ్లల్లో దొరకని ప్రేమలు, అభిమానాలు ఎక్కడో దొరుకుతున్నాయి అని చెప్పేసేసి కొంతమంది వెతుక్కుంటూ ఉంటారనమాట. కానీ ఎప్పుడైనా సరే మీకు అది దొరకని కాడ అక్కడ దొరుకుతుంది, ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు చూడండి, అదే చాలా పొరపాటు అనమాట. మీరు ఈ ఇంట్రెస్టు, ఈ అభిమానం ఇంట్లో పెళ్ళాం దగ్గర చూపిస్తే పెళ్ళామైనా ప్రేమించిద్ది. అది ఎక్కడో మీరు వెతుక్కుంటున్నారు అంటే మీరు అనుకుంటున్నారు మీ మనసుతో, అంటే అక్కడే దొరుకుతుంది, అక్కడే చేస్తుందని చెప్పేసేసి మీరు భావిస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. అంతే అలా సరదాగా అవతల మనిషికి టైం ఇచ్చి మాట్లాడినట్లుగా ఇంట్లో పెళ్ళానికి కూడా టైం ఇస్తే పెళ్ళాం మాట్లాడదా, పెళ్ళాం ప్రేమించదా? ఇక్కడ ఈ యువతల మనిషిని మీరు ఎట్లాగైతే పొగుడుతున్నారో అదే పొగడతలు పెళ్ళాన్ని పొగిడితే పెళ్ళాం మాత్రం అభిమానం చూపించదంటారా? ఒకసారి ఆలోచించండి. ఒక చీర కట్టుకొని మంచిగా పండగలప్పుడు రెడీ అయినప్పుడు, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇవాళ నువ్వు చాలా బాగున్నావు, తిన్నావా లేదా, ఏంటి, ఏం చేస్తుంది అని చెప్పి పెళ్ళాన్ని ప్రేమగా పలకరిస్తే ఈ భూమి మీద పెళ్ళాం ప్రేమించినట్లుగా ఎవ్వరు కూడా ప్రేమించరండి. అదొక్కటి తెలుసుకోవాలన్నమాట ముఖ్యంగా. అది తెలుసుకున్నప్పుడు మగవాళ్ళు మీ యొక్క జీవితాలే చాలా సంతోషంగా ఉంటాయి అన్నమాట. అంతేకాని ఎక్కడో మాకు దొరికిద్ది, ఎక్కడో ఏదో చేసిద్ది అని అనుకుంటే ఆ దొరకటం అనేది మీకు శాశ్వతం అవుతుందా? ఇప్పుడు మీ పెళ్ళాం మీకు ఎప్పుడు ఫోన్లో మాట్లాడిద్ది, ఎప్పుడు కావాలనుకున్నా మీరు చేసుకోవచ్చు. అదే వేరే వాళ్ళకు మీరు ఫోన్ చేయాలంటే దానికి అడ్డంకులు ఉంటాయి. ఎప్పుడు చెయ్యాలో తెలియదు, ఎప్పుడు ఎవరుంటారో తెలియదు, మాట్లాడాలో తెలియదు, మాట్లాడకూడదో తెలియదు, ఏం చేస్తూ ఉంటారో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, ఇలాంటివి ఏమీ అర్థం కావు. వాళ్ళని కలవాలంటే ఒక టైమ్స్ పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. అలాంటి వాటి వల్ల మీరు సాధించేది ఏముంటుంది చెప్పండి? అక్కడ వాళ్ళతో మీరు ఉండే ఆ సంతోషం కాస్తో కూస్తో ఏమో కానీ దానివల్ల మీరు పడే టార్చరు, టెన్షనే ఎక్కువైపోతుంది అనమాట. మిమ్మల్ని మీరే టెన్షన్ పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే అదే ఇంట్లో పెళ్ళామనుకోండి, మీరు ఎప్పుడైనా ఫోన్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరదాగా తనను బయటికి తీసుకువెళ్ళండి, సరదాగా తనతో గడపండి, తనతో సంతోషంగా ఉండండి. అంటే మీరు ఆ ప్రేమను చూపిస్తే తను మీ భార్య కన్నా అందంగా ఎవరన్నా ఉంటారా? లేకపోతే మీ భార్య కన్నా ఎవరన్నా మిమ్మల్ని ప్రేమించగలుగుతారా? అదేంటంటే మీ మనసుల్ని మీరు అట్లా తిప్పుకుంటున్నారు, అలా మార్చుకుంటున్నారనమాట. అలా మార్చుకోవటం వల్ల మీకు ఇలాంటి పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ నిజమైనటువంటి అందమైన భార్య మీ ఇంట్లోనే ఉంది. మీ భార్య కన్నా ఎక్కడ ఎవ్వరు కూడా అందంగా ఉండరనమాట. ఎక్కడ ఎవ్వరు మీ భార్య ప్రేమించినంతగా ఎవ్వరు ప్రేమించరు. మీ భార్య ప్రేమలో ఎటువంటి స్వార్థం అనేది ఉండదు. మీ భార్య మిమ్మల్ని ఇవాళ బాగున్నప్పుడే కాదు, బాగోనప్పుడు కూడా ప్రేమిస్తుంది. కానీ బయట వాళ్ళు ఎలా ఉన్నారంటే అంతా బాగుంటే మీ చుట్టూతా తిరుగుతారు. ఏమన్నా ఇబ్బంది వచ్చిందనుకుంటే మీ దగ్గరికి రాను కూడా రారు. మీ దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. కానీ ఒక భార్య అయితే మీరు తెచ్చిపెట్టినా తెచ్చిపెట్టకపోయినా మీరు కాస్త ప్రేమగా ఉంటే చాలు, తనతో ప్రేమగా గడిపితే చాలు, తనతో టైం స్పెండ్ చేస్తే చాలు అని చెప్పేసేసి మీ లోకంలో బ్రతికేది మీ భార్య మాత్రమే. కాబట్టి ఎప్పుడైనా సరే బయట ఎంతమందో పరిచయాలు జరుగుతూ ఉంటాయండి. వాళ్ళని అక్కడ వరకే పెట్టేసేసేయాలి. కానీ వాళ్ళని మన లైఫ్లోకి తీసుకొచ్చి మన లైఫ్లో డిస్టర్బ్ చేసుకునేటట్లుగా ఉండకూడదనమాట. వాళ్ళ పరిస్థితులు ఎట్లాగన్నా ఉండనివ్వండి, అది వేరే విషయం. కొంతమంది మంచోళ్ళు కూడా ఉండొచ్చు బయట, కొంతమంది ఎక్కువ శాతం చెడ్డవాళ్ళు ఉంటా ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటా ఉండవచ్చు. కానీ మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా సరే దాన్ని మనం ఎంతవరకు ఫ్యామిలీలోకి తీసుకొచ్చుకునే అంతగా మాత్రం ఉండకూడదనమాట. అలాగ చాలామంది కూడా అంటే ఎక్కడ దొరకంది, ఇంట్లో దొరకంది మనకు బయట దొరికిద్ది అని చెప్పేసి చాలామంది కూడా లైఫ్ని డిస్టర్బ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాటి వల్ల ఇంట్లో భార్యలు బాధపడతా ఎంతో అల్లాడిపోతూ ఉంటూ ఉంటారనమాట. మిమ్మల్ని నమ్ముకొని తల్లిదండ్రులని అందరినీ వదులుకొని వచ్చి మీకు పిల్లల్ని కానీ మీతో జీవితం అంతా తను ఎన్నో రకాలు ఊహించుకుంటా ఊహించుకుంటా మీ లైఫ్లోకి వచ్చిద్దనమాట. కొంతమందికి తెలిసి తెలియని వయసులో కూడా పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళకప్పుడు ఊహలు కూడా తెలియవు. తనకు ఊహ తెలిసిన కాడి నుంచి భర్తే ప్రపంచంగా బ్రతుకుతూ ఉంటుంది. కానీ అలాంటి భర్త పట్టించుకోకుండా తన్నేంటంటే భార్య అంటే ఒక బానిసలాగా చూస్తూ ఉండటము, ఇంట్లోనే పడి ఉంటుంది కదా ఎక్కడికి పోయిద్దిలే, లెగిసిన కానించి దీని మొహమే చూడాలి, బయటికి వెళ్తే కొత్త మొహాలు చూడొచ్చు అని చెప్పేసి చాలామంది ఏంటంటే పెళ్ళాల విలువ తెలుసుకోవట్ల. తెలుసుకునే వాళ్ళు బాగా తెలుసుకుంటున్నారండి. పెళ్ళామంటే ఈ రోజుల్లో చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది వెనకటి రోజుల్లోకి ఆలోచించి కొంతమంది పట్టించుకోని వాళ్ళు కూడా ఉంటున్నారనమాట. కానీ ఎప్పుడైనా సరే భార్య విలువని ఎవ్వరు కూడా పూడ్చలేరు అనమాట. భార్య పాత్ర భార్య పాత్రే. ఎప్పుడైనా సరే చివరిదాకా కలిసిమెలిసి ఉండేది భార్యాభర్తల బంధమే. మీకు నిజంగా ఎవరన్నా మంచి వాళ్ళు నమ్మకంగా ఉంటారు అని అనుకుంటే బయట వాళ్ళు ఎవరన్నా అది వేరే విషయం, దాన్ని అంతవరకే పక్కన పెట్టేసేసేయాలి. కానీ ఎప్పుడూ కూడా ఇంట్లో వాళ్ళ యొక్క విలువలను గౌరవాలు అనేవి తగ్గించకూడదు. భార్యని ఎక్కడా తిట్టడం, అవమానించడం ఇలాంటివి చేయకూడదనమాట. mesharasi వారికి ఇలాంటివన్నీ బాగా తెలుసండి. ఎక్కువగా mesharasi వారు వారి యొక్క భార్యను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబాన్ని చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు అనమాట. కాకపోతే కొంతమంది మేషరాశిలో ఉన్నటువంటి కొంచెం తెలిసి తెలియని వయసుల్లో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఇదయ్యి చాలా వరకు కూడా ఇబ్బందులు వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు మార్పు కోసమే ఈ వీడియో అనేది చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడో ఎవరెవరినో వెతకొద్దు.
ఆ వెతికేది ఎవరు, ఎక్కడ దొరికిన ఏ అద్భుతాలు ఏ వింతలు ఉండవండి. మీ ఇంట్లో మీ భార్య ఉంది, మీ భార్యను చూసుకోండి. మీ భార్య కన్నా అద్భుతము, మీ భార్య కన్నా అందము, మీ భార్య కన్నా నిజమైన ప్రేమ ఎక్కడా కూడా ఉండదనమాట. కాబట్టి ఎక్కడో ఏదో ఉంది, ఎక్కడో ఇక్కడ ఈరోజు దీని మొహం చూసేది, ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా తప్పుగా అనుకోకూడదనమాట. కాబట్టి కొంతమంది తెలిసి తెలియక పొరపాటు ఆలోచనలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. 90% mesharasi వారంతా కరెక్ట్గానే ఉంటారు మగవాళ్ళు. కాకపోతే తెలిసి తెలియని వయసుల్లో ఒక 10% ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కొంచెం ఇలాంటి ఇబ్బందులు బయట వాళ్ళు ఉద్యోగాలు చేసే కాడ అవ్వచ్చు, లేకపోతే వ్యాపారాలు చేసే కాడ అవ్వచ్చు, కొన్ని ఇలాంటి పరిచయాలకు ఇదైపోతూ ఉంటున్నారనమాట. కానీ పరిచయాలు జరుగుతూ ఉంటాయి. బయట తిరుగుతున్నప్పుడు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారనమాట. ఎంతోమంది అభిమానించే వాళ్ళు కూడా మన చుట్టూతా ఉంటా ఉంటారు. కానీ బయట వాళ్ళు బయట వాళ్ళే, వాళ్ళు భార్యాభర్తల మధ్య వాళ్ళు థర్డ్ పర్సన్ అవుతారు. కానీ ఇద్దరి మధ్యలో తీసుకొచ్చి అభిమానిస్తున్నారు కదా, ప్రేమిస్తున్నారు కదా అని తెచ్చిపెట్టి ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో పెట్టకూడదు. అది మీరు గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకొని ఆ తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాటు ఆలోచన కూడా మార్చుకోవటానికి మీకు ఈ వీడియో అనేది 100% ఉపయోగపడుతుంది. ఎందుకంటే దానివల్ల మీకు మనశ్శాంతి కోల్పోవటమే తప్ప వచ్చే ఉపయోగం అనేది ఏది కూడా ఉండదు. కావాలంటే మీరు చూసుకోండి. అలాంటివి ఏదన్నా సంతోషం ఉంటుందా, ఎంతవరకు సంతోషం ఉంటుంది, సంతోషం ఉంటుందా, ఒకవేళ ఉంటే అది ఎంతవరకు ఉంటుంది, అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సంతోషమేనండి, సంతోషం అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయటానికి ఉంటుందా, ఎప్పుడు పడితే అప్పుడు కలవటానికి ఉంటుందా, ఏంటి సంతోషం? గంటల గంటల ఫోనుల్లో మాట్లాడుకోవటమా సంతోషం అంటే? లేకపోతే మీకు ఏదన్నా బాగోపోతే వాళ్ళు ఏమైనా చూడగలుగుతారా? ఏం సంతోషాలు? కాబట్టి ఎప్పుడూ కూడా మగవారే కాదండి, అవతల ఉన్నటువంటి ఆడవారు కూడా తెలుసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే పరాయి వ్యక్తి మన మనిషి కారు. పరాయి సొమ్మే మంద కానప్పుడు పరాయి వ్యక్తి మన వాళ్ళు ఎట్లా అవుతారు? కాసేపు పక్కన కూర్చోగానే వాళ్ళు మన మనుషులు అవుతారా? వాళ్ళ మనసుల్లో మన మీద ప్రేమ ఉంటుందా? వాళ్ళ మనసుల్లో ఎప్పుడైనా సరే వారికి సంబంధించిన మనుషులు మాత్రమే ఉంటారు. వాళ్ళని మాత్రమే వాళ్ళు ప్రేమించగలుగుతారు. మీ దగ్గరికి ఎవరన్నా వచ్చి మాట్లాడుతున్నారు అని అంటే అది ఒక అవసరము, అది ఒక ఆకర్షణ అంతవరకే. అంతేకాని అందులో ప్రేమ అనేది ఎక్కడా ఉండదు. ప్రేమ అంటే ఏంటంటే ఏదన్నా బాగోనప్పుడు చూసుకునే దాంట్లో, ఏదన్నా అన్ని సందర్భాలలో కఠినమైనటువంటి సందర్భాలలో వచ్చి నిలబడగలగటము, అవి ప్రేమలు అనేవి అలాగుంటాయి. కానీ ఒక మాట కలగటం లేకపోతే దేనికి ఉపయోగపడని బంధం అది దేనికి ఒక్కసారి ఆలోచించండి. నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి బంధం అనేది ఎప్పటికీ అది పనికిరాని బంధమే అవుతుంది. కాబట్టి నిజమైనటువంటి బంధం ఏంటంటే భార్యాభర్తల బంధం, అది మాత్రమే నిజమైన బంధం, నిజమైన ప్రేమ. ఇలా ఈ 4 రోజుల్లో mesharasi వారికి గొప్ప విషయాలు అయితే తెలుస్తాయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ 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 మనకు దొరకవు కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే విని వదిలేయకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఎందుకంటే ఇలాంటి మంచి మాటలు మనం నలుగురికి షేర్ చేసి లైక్ చేయటం వలన భగవంతుడు మనకు ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం చేస్తాడనమాట. కాబట్టి మీ లైక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి నలుగురికి చేరేలా చేయండి, వారి మార్పుకు కూడా కారణం అవ్వండి. అలాగే మీ యొక్క విలువైనటువంటి కామెంట్ను కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్కి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.